హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మంగళగిరిలోని Dhaanvi Fashions నుంచి ఆఫర్స్లో ఉన్న Mangalagiri పట్టు శారీస్ని అయితే చూపిస్తున్నానండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. నేను చూపించే ప్రతి మోడల్ మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. ఈ shop address నేను డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తానండి, ఒకసారి చెక్ చేయండి.
హాయ్ అండి, welcome to Dhaanvi Fashions. This is Srikanth. So ఈరోజు వీడియో వచ్చేసరికి ఎక్స్క్లూజివ్ Mangalagiri కలెక్షన్ ఉంటుందండి ఎప్పటికి మళ్ళీనే. సో మా shop address వచ్చేసరికి మంగళగిరిలో మార్కెట్లో ఉంటుందండి. పాత కూరగాయల మార్కెట్ అంటారు. అక్కడ డిగ్రీ కాలేజ్ ఉంటుంది, దాని ఆపోజిట్ మా షాప్ ఉంటుందండి. ఫస్ట్ అండ్ సెకండ్ ఫ్లోర్లో మా కలెక్షన్ ఉంటుందండి. ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసరికి శారీస్ ఉంటుందండి. సో ఈరోజు ఫస్ట్ మోడల్ వచ్చేసరికి మీకు ప్లెయిన్లో అండి, కాంట్రాస్ట్లో గోల్డ్ బోర్డర్లో వస్తుందండి శారీ మొత్తం. మీకు శారీ చూపిస్తాను. మనకి గోల్డ్ బోర్డర్లో కూడా అడుగుతున్నారు. డోరియా స్టైల్ వస్తుందండి ఇది. ఇలా వస్తుందండి శారీ మొత్తం, గోల్డ్ బోర్డర్ వస్తుంది మీకు. సో డోరియా స్టైల్ వస్తుందండి ఇది. కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా మీకు కాంట్రాస్ట్లో వచ్చేస్తుందండి. ఇలా వస్తుందండి శారీ, చాలా బాగుంటుందండి ఇది శారీ. మంచి గోల్డెన్ బోర్డర్లో వచ్చిందండి. దీంట్లో కలర్స్ ఉన్నాయండి, దీంట్లో నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి. సో ఇవన్నీ కలర్ ఆప్షన్స్ అండి. So light and dark colour combinations ఉంటాయండి. చూడండి, మీకు ఈ మోడల్ నచ్చితే మాకు స్క్రీన్ మీద రోల్ అవుతున్న మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఉన్న కలర్ ఆప్షన్స్ పెడతామండి ఓపెన్ పిక్స్తో. సో ఇవన్నీ మగ్గాల మీద నుంచి మొన్నే వచ్చినాయండి, 2 days అయింది. సో మంచి మంచి కలర్స్ అండి. Snuff and parrot green colour options అండి. బ్లూకి మస్టర్డ్ ఎల్లో అండి, వైట్కి క్రీమ్ వైట్ అండి. క్రీమ్ వైట్లో మనకి మంచి కలర్స్ అండి ఇవి. చూడండి, ఇలా వస్తుందండి. లావెండర్కి క్రీమ్ కలర్, అగైన్ స్నఫ్కి బ్లూ కలర్ అండి, స్కై బ్లూ కలర్. సో ఇవన్నీ కలర్ ఆప్షన్స్ అండి. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి కలర్ మాకు పెట్టండి అండి. సో ఇది వచ్చేసరికి మనకి ప్రైస్ 3400 పడుతుందండి, including free shipping. So next model వచ్చేసరికి అండి, ఇది వితౌట్ బోర్డర్లో వస్తుందండి, చెక్స్లో వస్తుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ ఐటమ్ అండి ఇది.
స్మాల్ చెక్స్ వస్తుందండి, కల్నాథ్ స్టైల్ వస్తుంది ఇది. శారీ మొత్తం ఇలా ఉంటుందండి, సింపుల్ శారీ. సో ఇది పళ్ళు అండి, ఇది బ్లౌజ్ వస్తుందండి కాంట్రాస్ట్. సో ఇది బడ్జెట్ ఫ్రెండ్లీ అండి. ఇది ఈ వీడియోలో ఈ ఆఫర్ ప్రైస్ వచ్చేసరికి 1400 అండి. ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ శారీ అండి. సో ఇవి కలర్ ఆప్షన్స్ అండి. సో ఎవరికైనా వీటిలో కలర్స్ నచ్చితే స్క్రీన్ షాట్ చేసి స్క్రీన్ మీద రోల్ అయితేనా మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి అండి. సింగిల్ శారీ అయినా మనం షిప్ చేస్తామండి. సో ఇవన్నీ మగ్గాల మీద నుంచి రీసెంట్గా వచ్చినాయండి. ఇది ఓల్డ్ స్టాక్ అయితే అస్సలు కాదండి. మన షాప్లోది ఏదైనా కానీ ఓల్డ్ స్టాక్ ఉంటుందండి దగ్గర, కొత్త స్టాక్ అండి ఇది. సో ఎవరికైనా ఈ మోడల్ నచ్చితే మాకు స్క్రీన్ షాట్ చేసి మా వాట్సాప్ నెంబర్కి పెట్టండి. నెక్స్ట్ మోడల్ వచ్చేసరికి కడీ బోర్డర్లు అండి, 150 బోర్డర్లో వస్తుంది. ఇది రన్నింగ్ మోడల్ అండి, ఎక్కువ కస్టమర్స్ అడుగుతారు ఈ మోడల్. సో అందుకని మనం ఇది హ్యూజ్ స్టాక్ ఉంటుంది మన దగ్గర ఇప్పుడు, చాలా కలర్స్ ఉంటాయి. సో ఇది పళ్ళు అండి మామూలుగా. ఇది శారీ మొత్తం రన్నింగ్ వస్తుందండి, కాంట్రాస్ట్ ఏమి ఉండదు. దీంట్లో కాంట్రాస్ట్ కూడా ఉంది, అది నెక్స్ట్ చూపిస్తాను అండి మీకు. శారీ మొత్తం ఇలా వస్తుందండి. ఇప్పుడు ప్రజెంట్ ఆరెంజ్ కలర్ ట్రెండింగ్ కదండి, సో అందుకని ఆరెంజ్ కలర్ మీకు చూపిస్తున్నాను. ఈ ఫెస్టివల్స్కి కూడా బాగుంటుంది కదా. సో శారీ మొత్తం ఇలా వస్తుందండి. ఎంత కొత్త శారీస్ అండి, మగ్గాల మీద నుంచి నిన్నే దిగినవి ఇవైతే. ఆరెంజ్ శారీస్ అయితే మల్టిపుల్ పీసెస్ ఉన్నాయి ఇవి, ఎవరికైనా కావాలన్న ఆరెంజ్. సో మంచి కలర్ కాబట్టి, ఫాస్ట్ మూవింగ్ కలర్ కాబట్టి. సో ఇది వచ్చేసరికి అండి ఆఫర్లో మేము సింగిల్ శారీ అయితే 24 అండి ఇది. ఎవరైతే 2 శారీస్ తీసుకుంటారో ఈచ్ శారీ 2200 పడుతుందండి. సో ఇవన్నీ అవైలబుల్ కలర్స్ అండి. నెంబర్ ఆఫ్ కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి వీటిలో అయితే. సో ఎవరికైనా కానీ ఈ మోడల్లో కావాలంటే 2 పీసెస్గా తీసుకుంటే మీకు మంచి బెనిఫిట్ ఉంటుందండి. ఎందుకంటే 2200 పడుతుంది 2 పీసెస్గా. సింగిల్ పీస్ అయితే 2400 అండి. సింగిల్ పీస్కి అయితే మనము 2200కి ఇవ్వలేమండి. ఎవరైతే 2 పీసెస్ తీసుకుంటారో సేమ్ మోడల్లో వాళ్ళకి 2200 పడుతుంది ఈచ్ వన్. సో ప్రజెంట్ మీకు కొన్ని కలర్స్ మీ ముందుకు చూపిస్తున్నానండి, వీడియోలో అన్నీ చూపించలేం కదా. సో ఇంకా మన దగ్గర కలెక్షన్ ఉందండి. ఇది మొత్తం ఇవన్నీ అవే అండి, కడీ బోర్డర్లో ఇవన్నీ 150 బోర్డర్లో ఎంత హ్యూజ్ స్టాక్ ఉంది మనకి చూడండి. ఇవన్నీ ఫాస్ట్ మూవింగ్ కలర్స్ అండి, మంచి మంచి కలర్స్ ఉన్నాయి.
సో నెక్స్ట్ వచ్చేసరికి అండి కడీ బోర్డర్లోనండి, 150 బోర్డర్లో కాంట్రాస్ట్ వస్తుంది. విత్ మీకు చూసుకుంటే ఇలా లైన్స్ వస్తాయండి, శారీ మొత్తం జరీ లైన్స్ వస్తాయి. ఇప్పుడు ఇది మీకు చూపిస్తుంది, ఇది పళ్ళు అండి. సో బ్లౌజ్ మీకు కాంట్రాస్ట్ వస్తుంది, సేమ్ 150 బోర్డర్లో. ఇందా మనం రన్నింగ్ చూసాం కదా, ఇది వచ్చేసరికి కాంట్రాస్ట్ విత్ జరీ లైన్స్ వస్తాయండి మీకు. శారీ మొత్తం ఇలా వస్తుందండి. అండ్ కాంట్రాస్ట్ పళ్ళు దుపట్టా వస్తాయి ఇది. సో ఇది కూడా మనకి సింగిల్ శారీ అయితే మనకి 26 పడుతుందండి. ఎవరైతే 2 శారీస్ తీసుకుంటారో ఈచ్ వన్ 2300 పడుతుందండి. 2 శారీస్ తీసుకోవాలి ఇవి కూడా 2600 పడుతుందండి సింగిల్ శారీ అయితే. 2 శారీస్ ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకి 2300కి వస్తుంది ఇది మటుకి. సో ఇవన్నీ మీకు కాంట్రాస్ట్లు కదండి, ఇలా వస్తాయండి మీకు. ఇది పింక్ వస్తుంది, ఇదేమో రెడ్ వచ్చింది. ఇది వచ్చేసరికి మీకు బ్లూకి pink and green and pink, bottle green and biscuit colour combinations, and pink and bottle green, pink and green వస్తుందండి. ఎక్కువ గ్రీన్ల మీద చేయించామండి ఫెస్టివల్స్కి. ఇది వచ్చేసరికి పింక్ అండ్ బ్లూ వస్తుందండి. ఇది వచ్చేసరికి అజంతా కలర్కి మస్టర్డ్ కాంబినేషన్ అండి. సో ఇవన్నీ కలర్స్ అండి, ఎక్కువ గ్రీన్ బేస్ ఎక్కువ ఉంటాయి చూడండి. సింగిల్ శారీ అయితే 26, double sari each one 2300. Offer miss చేసుకోవచ్చు అండి, ఇది మంచి ప్రైజింగ్లో వస్తుంది. 2300 2 శారీస్ అంటే కళ్ళు మూసుకొని తీసేసుకోవచ్చు. ఇది మా దగ్గర ఫాస్ట్ మూవింగ్లో ఇంకొక మోడల్ అండి ఇది జూట్. మమ్మల్ని చాలామంది అడుగుతారు, ఎందుకంటే చాలా తక్కువ మంది ఈ వీవింగ్ చేస్తున్నారు, అందరి దగ్గర ఉండదండి ఇది ఈ కాన్సెప్ట్. సో మా దగ్గర ఈ వీవింగ్ చేపిస్తున్నాం మనం. సో కొత్త కలర్స్ వచ్చాయండి దీంట్లో. సో మంచి మంచి కలర్స్ వచ్చాయి దీంట్లో. సో యాజ్ యూజువల్ ఇది జరీ చెక్స్లో వస్తుందండి జూటు, మీకు చూసుకోండి. బార్డర్ కూడా మంచి బార్డర్, పెద్ద బార్డర్ వస్తుందండి ఇది. శారీ మొత్తం ఇలా ఉంటుందండి. శారీ మీకు ఇలా ఓపెన్ చేసుకొని చూపిస్తాను, చాలా గ్రాండ్గా ఉంటుందండి ఇది శారీ చూడండి. సో ఇది వచ్చేసరికి పళ్ళు అండి. ఇది బ్లౌజ్ ఇలా మీకు ఓన్లీ లైన్స్ వస్తుందండి, దీంట్లో జూట్ రాదు. అది చూడండి మీరు గమనించుకోండి, ఓవరాల్ జూట్ రాదు బ్లౌజ్లో. శారీ ఓవరాల్ లుక్ ఇలా ఉంటుందండి.
సో దీంట్లో కలర్ ఆప్షన్స్ చూద్దామండి. చాలామంది అడిగారు కలర్ ఆప్షన్స్ వీటిలో. సో ఇవి అవైలబుల్ కలర్ ఆప్షన్స్ అండి. మంచి మంచి కలర్స్ ఉన్నాయి. ఇవి డార్క్ కలర్స్ చూడండి. ఇందాక మనము రుద్రాక్ష బోర్డర్ టైప్ చూసాం కదా, ఇది వచ్చేసరికి కంచి బోర్డర్లో వచ్చింది, సేమ్ కలరు. సో ఇది వచ్చేసరికి రస్ట్ కలర్ అండి, మెరూన్ కలర్ టైప్ వచ్చింది ఇది. ఇవన్నీ కొత్త వీవింగ్స్ అండి. ఇవి నిన్నే వచ్చినాయి మగ్గాల మీద నుంచి. ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ ఉంటాయండి. జూట్ మట్టికి మనం కొత్త కొత్త కలర్స్ వేస్తూనే ఉంటాము, వెళ్తూనే ఉన్నాయి. ఎవరికైనా బల్క్లో కావాలన్నా కానీ ఈ మోడల్ మనం నేయించి ఇస్తామండి, మంచి ప్రైజింగ్ ఇస్తాము. ఇప్పుడు దీని ప్రైజింగ్ వచ్చేసరికి మనకి 3200 అండి, యాజ్ యూజువల్. ఇది ఎవరికైనా కావాలంటే మా వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి మెసేజ్ చేయండి, మీకు ఓపెన్ పిక్ కావాలంటే పంపిస్తాము. సో నెక్స్ట్ మోడల్ వచ్చేసరికి అండి, ఇలా గట్టి నేతలో అండి, గ్యాప్ బోర్డర్లో మీకు ఇలా వస్తుందండి శారీ. ప్యూర్ పట్టు అండి ఇది. శారీ మొత్తం ఇలా వస్తుంది మీకు, కాంట్రాస్ట్ వస్తుందండి. ఇది రిచ్ పళ్ళు వస్తుందండి. మీరు చూడండి, ఈ మధ్యలో గ్యాప్ బోర్డర్లో ఇలా పీకాక్ బుటీస్ వచ్చాయండి మీకు. అండ్ ఆల్ ఓవర్ మీకు జల్లులకు మళ్ళీ ఇది వస్తుందండి, జరీ మనకి వీవింగ్ బుటీస్ వస్తాయి, స్మాల్ స్మాల్ లైన్స్గా వచ్చింది చూడండి. శారీ మొత్తం ఎంత బాగుందో కాంబినేషన్ చూడండి. సో దీంట్లో మంచి కలర్స్ ఉన్నాయండి, మీకు చూపిస్తాను. కాంబినేషన్స్ చాలా బాగున్నాయండి. సో ఇవన్నీ ఒకటొకటి మీకు క్విక్గా చూపిస్తాను అండి, చూసుకోండి. మీకు ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ చేసి పెట్టండి అండి మాకు. సో ఇవన్నీ కలర్స్ అండి, మంచి మంచి pastel colours, dark colour chart ఉందండి ఇది చూడండి. మీకు ఇవన్నీ కలర్స్ అండి. మోడల్ కొద్ది కొద్ది చేంజ్ అవుతుందండి, బట్ ప్రైస్ మటుకి ఒకటే అండి. లైట్ కలర్స్ కాంబినేషన్స్ చాలా బాగుంటాయండి, చాలా రిచ్గా ఉంటాయి.
సో ఇది ఏదైనా కానీ, ఈ శారీ అయినా కానీ ఇది 4200 పడుతుందండి మీకు. చూడండి కలర్స్, ఇంకా కలర్స్ ఉన్నాయండి. మీరైతే మాకు ఈ మోడల్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పెట్టండి, మీకు ఉన్న ఓపెన్ కలర్ ఆప్షన్స్ అన్నీ పెడతామండి. అన్నీ మనం చూపించలేము ఇక్కడ. ఇంకా చాలా కలర్స్ ఉన్నాయండి, మంచి మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. డార్క్ అండ్ లైట్ అండి, పేస్టల్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ ఉన్నాయండి. ఇది చూడండి శారీ మంచి రెడ్ కన్ను అండ్ బ్లూకి కాంబినేషన్ అండి, చాలా బాగుంటాయి కలర్స్, డార్క్ కలర్స్. చూడండి డార్క్ కలర్ కూడా ఒకటి ఓపెన్ చేస్తా అండి. చూడండి డార్క్ కలర్ అండి, చూడండి ఎంత క్లాస్గా ఉందో. రిచ్ పళ్ళు వస్తుందండి మీకు. చూడండి ఎంత పెద్ద బార్డర్ వచ్చింది అండ్ ఆల్ ఓవర్ మీకు బూటీస్ వస్తాయండి. ఇది చాలా కొత్త స్టాక్ అండి, మగ్గాల మీద నుంచి దిగినాయి మా మగ్గాల మీద నుంచి. ఇది ఫోల్డింగ్స్ కూడా మేము వేయలేదు, చాలా కొత్త స్టాక్ అండి. సో ఎవరికైనా ఈ మోడల్లో కావాలి అంటే మాకు పెట్టండి. ఇది ఆఫర్ ప్రైస్ వచ్చేసరికి 4200 అండి.